Vs news కి స్వాగతం. తెలంగాణ జ్యుడిషియల్ అకాడమీ ఆదేశానుసారం జిల్లా న్యాయస్థానం ప్రాంగణంలో కోర్టు సిబ్బందికి యాభై ఏడు మంది ఈసీటీ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సామర్థ్య పెంపుపై ఈ ఫైలింగ్ శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ డి రాజేష్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఈ ఫైలింగ్ అవగాహన, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో ఉపయోగపడతాయి. కంప్యూటర్ స్కిల్స్ వల్ల మనం ఎక్కడ ఉన్నా మొబైల్ ఫోన్ ద్వారా కోర్టులో జరిగే కేసు విచారణ వాయిదాలు, కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని మనం సులభతరంగా తెలుసుకోవచ్చు. న్యాయవాదులు వారి ఆఫీసు నుంచే ఈ ఫైలింగ్ చేసుకుని సదుపాయం కల్పించబడింది. ఫ్యూచర్ లో పేపర్లెస్ కోర్టుగా మార్చాలి అని ఈ రోజును హిస్టారిక్ డేగా ఈ ఫైలింగ్ సిస్టమ్ ఎక్స్పర్ట్స్ గా కావాలి. మూడు పాయింట్ సున్నా నుంచి నాలుగు పాయింట్ సున్నాగా అప్డేట్ చేయబడింది. ఈ ట్రైనింగ్ వల్ల హిస్టారిక్ మూమెంట్ మంచి ఫౌండేషన్ నాగర్ కర్నూలు జిల్లా జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ గా రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకురావాలని ఆయన తెలిపారు. మన జిల్లా మన కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్, నాగర్ కర్నూలు ప్రాంతాల్లోనే మీ సేవా కేంద్రాలను కోర్టు ప్రాంగణంలోనే ప్రారంభించడం జరిగింది. ఎలాంటి కక్షిదారులకు కేసు విషయం గురించి తెలుసుకోవచ్చు. Press, electronic media, print media ప్రతినిధులు ఇలాంటి ప్రోగ్రాంను కక్షిదారులకు చేరవేసే విధంగా కృషి చేయాలన్నారు. ప్రెస్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో senior civil Shrimati G Sabitha, principal junior civil Shrimati Mounika, న్యాయశాఖ ఉద్యోగులు, పత్రికా సోదరులు పాల్గొన్నారు.
మన కోర్టుకు వచ్చి ఫిజికల్గా ఫైలింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండింది. అదే ప్రాసెస్ ఫస్ట్ నుంచి మనం కంటిన్యూ అవుతున్నాం. మరి ఇప్పుడు మన ఈ ఫైలింగ్ అంటే మన ఈ సేవా కేంద్ర స్టార్ట్ చేసాం ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలో. మరి ఒక వన్ వీక్ బ్యాక్ కొల్లాపూర్లో కూడా ఈ ఫై ఈ సేవా కేంద్ర స్టార్ట్ చేసాం. ఈ ఈ సేవా కేంద్ర ఫెసిలిటీ ఏంటంటే, మరి ఈ సేవా కేంద్రాకి డైరెక్ట్గా ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. కొత్త కేసు ఏదైనా సరే మరి ఈ సేవా కేంద్రానికి వచ్చి ఫైల్ చేసుకోవచ్చు. లేకపోతే ప్రతి అడ్వకేట్కి ఒక అడ్వకేట్ కోడ్ కోడ్ నెంబర్ ఒకటి ఇస్తాము. వాళ్ళ ఛాంబర్స్లో నుంచి కూడా, వాళ్ళ రెసిడె ఆఫీస్లో నుంచి కూడా ఈ ఈ ఫైలింగ్ చేసుకునే ఫెసిలిటీ ఉద్దేశంతో ఈ ఈ ప్రోగ్రాము వాళ్ళ అందరికీ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని కాస్త టైపింగ్, కంప్యూటర్ కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళలో మాకు ఉన్న మొత్తం నాగర్ కర్నూలు జ్యుడిషియల్ స్టాఫ్ యూనిట్లో ఒక ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రాము ఇందాకే స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రాము మొత్తం దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, రేపు ఫ్యూచర్లో మరి పేపర్లెస్ కోర్టుగా చెయ్యాలి అనేది ఒక ఫైనల్ ఎండ్ రిజల్ట్ ఏంటంటే పేపర్లెస్ కోర్టు. మరి మొత్తం మన రేపు ఫ్యూచర్లో ఆఫీసర్ ఉంటారు, ఎవరు ఏ స్టాఫ్ మెంబర్ కూడా ఎవరు ఉండరు. ఒక టేబుల్ చైర్ వేసుకొని అదే కోర్టు కింద మనకి అయ్యే ఎండ్ రిజల్ట్గా ఇది ఇవాళ మనం ఒక విధంగా చెప్పాలి అంటే నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీకి ఇవాళ ఒక హిస్టారిక్ డే అని చెప్పాలి. ఎందుకంటే మనం ఈ ఫైలింగ్ సిస్టమ్కి ఒక మంచి ఫౌండేషన్ వేసి మరి ఈ ఈ ప్రోగ్రామ్ని మరి అడ్మినిస్ట్రేటివ్గా ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి వాళ్ళందరూ ప్రతి మేము కూడా ఏ- ఏమని చెప్పి చేపిస్తున్నామంటే ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా ఈ ఈ ఫైలింగ్ సెక్షన్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయ్యి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసాం. మరి ఈ ఫైలింగ్ ఇక ఇది ఒక ఫైలింగ్ సిస్టమ్. ఇంకోటి ఏంటంటే ఇదివరకు కూడా కేస్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఉండింది. అది త్రీ పాయింట్ జీరో సిస్టంలో ఉండింది. ఇప్పుడు దాన్ని ఇంకా ఫార్వర్డ్ తీసుకెళ్తూ ఇవాళ ప్రోగ్రాంలో ఈ case information system four point జీరోగా దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఆ ట్రైనింగ్ కూడా జరుగుతుంది. ఈ కేస్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఏంటంటే ఎవ్రీ పార్టీ కూడా మరి కోర్టుకి రావక్కర్లేదు, అడ్వకేట్ని కూడా అడగక్కర్లా. వాళ్ళ కేసు ఏదైనా ఉంటే వా- వాళ్ళు అడ్వకేట్ దగ్గర వాళ్ళ కోడ్ నెంబర్ తీసుకుంటే వాళ్ళే ఎప్పుడైతే మా వాయిదా కోర్టులో వాయిదా పడుతుందో ఇమీడియట్గా అది ఆ, ఈ సిస్టంలో ఫీడ్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్లో నుంచి కూడా ఆ అడ్జర్న్మెంట్ చూసుకునే ఫెసిలిటీ ఉంది. మరి ఇన్నాళ్ళు ఏంటంటే క్లయింట్స్ కూడా అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి మా కేసు ఏమైంది ఏంటి ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు అంతా కూడా అవసరం లేదండి. మీ మీ సెల్ ఫోన్ ఇస్తే అది ఈ సిస్టంలో రిజిస్టర్ అయి ఉంటుంది. ఇక్కడ ఫీడ్ అవగానే మీ సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా కూడా వచ్చేసే ఛాన్స్ ఉంది. మీరు మీ అడ్వకేట్ని కూడా కనుక్కోక్కర్లా. మరి ఇవాళ మీ కేసు జరిగిందా లేదా, మరి జరిగితే ఏం జరిగింది, ఎవిడెన్స్ జరిగిందా, మరి అడ్వకేట్ వాయిదా అడిగారా, లేకపోతే మీరు వా- మీకు ఏమని చెప్పి వాయిదా తీసుకున్నారు అనేది కూడా ఓపెన్గా అంతా తెలుస్తుంది. కాబట్టి ఈ కోర్ట్ సిస్టము మీ చేతిలోకి మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఒక ఫార్వర్డ్గా ఇంకా ముందుకెళ్తుంది. అలాగే డిజిటల్ కోర్ట్ సిస్టమ్ కూడా అవుతుంది. పోను పోను మీరు వేసిన ఫైలింగ్ అంతా కూడా డిజిటలైజేషన్ అయిపోతుంది. ఇంకా మా ఏదైనా కాపీ కావాలన్నా సరే, మీకు ఒక సర్టిఫైడ్ కాపీ కావాలన్నా, మరి ఏ కాపీ కావాలన్నా మీరు ఈ ఫైలింగ్ ద్వారా అడగొచ్చు. ఆ పేమెంట్ చేస్తే వెంటనే మీకు ఆ పోస్టింగ్ ఆ కాపీ కూడా మీ సెల్లోకి వచ్చేస్తుంది. ఇట్లాగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మంచి హిస్టారిక్ మూమెంట్ అని చెప్పాలి. ఇవాళ ఇవాళ మంచి ఫౌండేషన్ వేసాము. మరి దీన్ని మనం పాజిటివ్గా అందరూ ముందుకి మరి తీసుకొని వెళ్తే రేపు ఫ్యూచర్లో నాగర్ కర్నూలు జ్యుడిషియరీ తెలంగాణలో మంచి డిస్ట్రిక్ట్గా, మంచి ఫార్వర్డ్ డిస్ట్రిక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంలో ఈ ప్రోగ్రాము మరి ఈ ప్రోగ్రాంకి సహకరించిన మన తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ అకాడమీకి ధన్యవాదాలండి. అట్లాగే వారి ఆధ్వర్యంలోనే మేము చేస్తున్నాం కాబట్టి ఈ ప్రోగ్రాములో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలని, ముందుకు తీసుకెళ్లాలని చాలా హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ని ఇవాళ కండక్ట్ చేయడం. అలాగే ఈ ఈ ఈ ప్రోగ్రాం మరి మరి ఫార్వర్డ్ తీసుకెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రోగ్రాం కవర్ చేయటానికి వచ్చిన మీ ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా మరి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి, కక్షిదారులందరికీ కూడా అవేర్నెస్ రావాలంటే అది మీ వల్ల ఎక్కువ సాధ్యం అవుతుంది కాబట్టి దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you.